హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది సండే అండ్ మండే ఏమేం చేసాము అనేది చూపిస్తున్నానండి. సండే రోజు నేను అస్సలు ఎక్కువ షూట్ చేయలేదు. ఆ రోజు ఫుల్ టైర్డ్ అయిపోయాను పని చేసి చేసి. సో అందుకని చెప్పేసి అస్సలు ఏమీ షూట్ చేయలేదు. ఇది కూడా ఎందుకు షూట్ చేశానంటే మా దీపు లైన్లో ఉంది వీడియో కాల్లో. అయితే నేను మొన్న ఫ్లిప్కార్ట్లో ఒక టూ పీస్ సెట్ తెప్పించానని అన్నాను కదా. యాక్చువల్గా అది నేను ఏమనుకున్నామంటే ఇద్దరము ఒకటే లాంటి డ్రెస్ వేసుకుందాము పండక్కి అని అనుకున్నాము. కానీ నేను చెప్పాను కదా మీకు ఆ వీడియో, అంటే ఆ బట్టలు చూపించినప్పుడు నేను మీకు చెప్పాను ఏమని అంటే ఇది అసలు బాగోలేదు మెటీరియల్ అని. కానీ తనని అడిగితే పర్వాలేదు తీసుకో అని చెప్పేసి అంటుందన్నమాట. అందుకని చెప్పేసి అసలు మెటీరియల్ ఏం బాగాలేదు, చీప్ క్రేప్ లాగా ఉంది, రోజు వేసుకుంటానికి పనికొత్తది అంతే అని చెప్తున్నాను అనమాట. ఇంగో నానిని ఓపెన్ చేసి చూపించమంటున్నాను, ఆడేమో సిగ్గుపడుతున్నాడు, ఓపెన్ చెయ్యను నేను, నన్ను వీడియో తీయకు అని చెప్పి. ఏం పర్వాలేదులే చూపించు అని చెప్తున్నాను అనమాట. ఇదిగో గుర్తుందా ఈ టాప్, ఇది కూడా గ్రీన్ కలరే తీసుకున్నానని చెప్పి చెప్పాను మొన్న. సో అస్సలు బాగాలేదు ఇది, కానీ తను తీయమంటుంది. ఇప్పుడు చూస్తా, ఇంకా ఆర్డర్ అయితే చేయలేదు. ఇది వన్ వీక్ వచ్చినట్టుంది, నాకు తెలిసి పండగకి వచ్చేస్తుందేమో. ఇప్పుడు ఇంకా ఆర్డర్ చేయలేదు నేను, చూస్తాను. నేను కూడా కొంచెం బిజీ ఉంటున్నా, ఆఫీస్ పనులు ఇంటి పనులు అన్నిటితోనూ. నేను కూడా రోజు లేట్ వస్తున్నా రాత్రులు అయితే. మంత్ ఎండ్ ఒకటి, అలాగే అకాడమిక్ అంటే ఏమనాలి, ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్ కాకుండా మన ఇండియాలో నార్మల్గా ఇయర్ ఎండ్ ఒకటి కదా, అందుకని చెప్పేసి కొంచెం బిజీ ఉన్నాను అనమాట. దానికి ఇంత ఓపెన్ చేసి చూపిస్తున్నా. క్లాత్ అయితే బాగాలేదు, డిజైన్ అయితే ఇలా ఉంది. నెక్ దగ్గర వచ్చేసి ఒక చిన్న లేస్ వర్క్ ఇచ్చాడు అంతే, సింపుల్గా ఉంది అని చెప్తున్నా, తీసుకోమని చెప్తుంది అనమాట. ఇంకా జస్ట్ ఇది ఒక్క క్లిప్పే యాడ్ చేశాను, అది కూడా సండే రోజు తీసిందనమాట. ఇది వచ్చేసి మండే మార్నింగ్ అండి. యాక్చువల్గా చాలా ఎర్లీగా లేస్తున్నానని చెప్పాను కదా ఈ మధ్యన, కానీ అసలు టైం సెట్ అవ్వట్లేదు, సరిపోవట్లేదు నాకు. ఇంట్లో పని చేసుకుని వంట చేసి ఆఫీస్కి వెళ్ళడానికి కొంచెం లేట్ అవుతుందన్నమాట. ఇంకో టైం ఇప్పుడైతే ఆల్మోస్ట్ సెవెన్ టెన్ అలా అయి ఉంటుంది. సూర్యుడు ఇప్పుడిప్పుడే వస్తున్నాడు అనమాట. ఈరోజైతే ఏంటో చాలా వేడిగా ఉంది, చాలా అంటే చాలా. లేవడం లేవడంతోనే నేనైతే చెమటలతో లేచాను అనమాట. చాలా వేడిగా ఉంది. సండే రోజు కూడా ఎండ చాలా వచ్చిందనమాట. ఎండ ఉంటేనే మంచిదిలే అని అనుకున్నా. నిజం చెప్పాలంటే వర్షం చలి కంటే ఎండాకాలమే నయం అనిపిస్తుంది నాకైతే. ఆ వర్షాకాలం ఏమో చెదలబడతాయి, చలికాలం ఏమో గోడకి గనక బట్టలు అతుక్కుని ఉన్నాయనుకోండి, ఆ చెమ్మకి బూజు వచ్చేసింది. ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో జరిగింది అనమాట. నా టాప్స్ పోయాయి అలాగా. అప్పటి నుంచి అసలు నేను గోడకు కూడా ఆంచను తెలుసా. బట్టలు బట్టలు దుప్పట్లు, బెడ్షీట్స్ కూడా అడ్వాన్స్గా కొని పెట్టుకున్నాను. ఒక రూమ్లోకి మంచం చేపించుకుంటే బెడ్షీట్ ఉంటుంది అని చెప్పి, నాకు ఎల్లో కలర్ అంటే ఇష్టము, పెద్ద bedsheet king size bedsheet కొని పెట్టాను అనమాట. అది మొత్తం డ్యామేజ్ అయిపోయింది. చాలా బాధ అనిపించింది తెలుసా. ఎయిట్ హండ్రెడ్ పెట్టుకున్నానండి, ఎంత బాధ అనిపించిందో అసలు. పిల్లో కవర్స్ కూడా పని చేయకుండా పోయాయి అన్నమాట. కొన్ని కొన్ని అలాగే ఉంటాయి. అప్పటి నుంచి అడ్వాన్స్గా ఏమీ కొనిపెట్టుకోకూడదురా బాబు అనుకున్నాను. ఇంకో ఇల్లంతా క్లీన్ చేసేసాను. బట్టలు చూసారా ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ మడత పెట్టాల్సినవి అనమాట. టైము ఖాళీ రెండూ లేక ఇక్కడ పాడేసామన్నమాట. చాలా బట్టలు ఉన్నాయి. రేడియో అయితే ఇక్కడ పెట్టాను, మోగుతూనే ఉంటుంది తెలుసండి. మంచి రీసౌండ్ వస్తుంది ఈ రూమ్లో, ఏముండవు కదా, మోగుతూనే ఉంటుంది అనమాట నేను ఆఫీస్కి వెళ్ళేంతవరకు. ఇంక నేను ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నాన్నని చదువుకోమని చెప్తాను, వాడు చదువుతాడా చదవడా అనేది కూడా నాకు తెలియదు. ఇంక నేను అసలు ఫోన్ కూడా చేయట్లేదు తెలుసా, కొంచెం బిజీ ఉన్నాను ఆఫీస్లో, అందుకని ఫోన్ కూడా చేయట్లేదు అనమాట. ఇంకో ఇంక వంటకు రెడీ చెయ్యాలి. ఆల్రెడీ అన్నం వండేస్తున్నాను, పొయ్యి మీద పెట్టేశాను. దో అట్టుపిండి ఉంటే, అంటే మేము ఇడ్లీ పిండితో అట్లు వేసుకుంటాం అనమాట. ఆ పిండి కొంచెం ఉంటే నానికి అట్టేసి పెట్టేస్తున్నాను ఇవాళ. ఇంకా అన్నం కూడా ఆల్రెడీ పొయ్యి మీద పెట్టేశాను. ఇదన్నమాట ఈరోజు బ్రేక్ఫాస్ట్. బట్టలు ఆరేస్తున్నాడు నాని. నిన్న నిన్న అంటే ఆదివారం సాయంత్రం ఉతికిన బట్టలు సోమవారం పొద్దున్న ఆరేస్తున్నాడు అనమాట. Time almost seven fifteen seven twenty అలా అయి ఉంటుంది అనమాట. బియ్యం కడిగిన నీళ్ళు మొక్కలకు పోద్దామని చెప్పి బకెట్లో పోసి పెట్టాను అనమాట. అట్టేస్తున్నాను అని అన్నాను కదా, బట్టలు ఆరేసేసి కొన్ని బట్టలు పైన ఉన్నాయి, అవి కూడా తెచ్చామని చెప్పాను. అవి కూడా కొంచెం తడి తడిగా ఉన్నాయని ఇంకా మళ్ళీ ఇక్కడే తీగల మీద వేస్తున్నాం అనమాట. మళ్ళీ నాని ఒకటో తారీఖున వెళ్ళిపోతున్నాడు, వాడి బట్టలు ఐరన్ చేయించాలి, అందుకని చెప్పేసి ఇంకా ఈ బట్టలన్నీ ఉతికామన్నమాట మొన్న, అంటే ఆదివారం నాడు. ఇంగో ఆడేమో బట్టలు ఆరేస్తున్నాడు, నేనేమో అట్టేస్తున్నాను అనమాట. ఇంకా కొన్ని కొన్ని అడ్జస్ట్ అవ్వాలి కదండి, తప్పదు. ఎంప్లాయీగా ఉన్నప్పుడు మనం ఇంట్లో పని చేసుకోవాలి, ఆఫీస్ పని చెయ్యాలి కదా. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తున్నా. నేను పస్తులు ఉండొచ్చు కానీ పిల్లల్ని పస్తులు పెట్టకూడదు కదా, అది కూడా నా కాన్సెప్టు. నేను ఎప్పుడూ కూడా పిల్లలకి పొట్ట నిండిందా లేదా అనేది వాళ్ళ పొట్టెంకే చూస్తాను తెలుసా. వాళ్ళు వద్దు అని అన్నా కానీ నేను తినిపిస్తాను వాళ్ళకి. నాకు ఏంటో చిన్నప్పటి నుంచి మా పిల్లలకు కూడా నేను అలాగే తినిపించేసేదాన్ని. వాళ్ళు ఎంత తింటారు ఏంటి అనేది నాకు తెలుసు. సో అది తినేంతవరకు నేను పెడతానే ఉండేదాన్ని. నాకు అలాగే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు మా నాన్నకి కూడా నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, మా నాన్నకే కాదు దీపుకి కూడా నేను అలాగే చెప్పేదాన్ని. నేను ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి మీరు స్నానాలు చేసేసి ఉండండి, అలాగే వండిందంతా తినేయండి, మళ్ళీ మధ్యాహ్నం పడుకుని లెగిసిన తర్వాత ఇక్కడ పెట్టాను అవి తినండి, అలా ఇలాంటివన్నీ చెప్తూ ఉంటాను అనమాట. మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత వాళ్ళు ఎంత తింటారనేది మనకు తెలుస్తుంది కదా ఆబ్వియస్గా. సో అలాగే మేము వండుకునే వాళ్ళం, బయటికి వెళ్ళినా మేము అలాగే తినేవాళ్ళం అనమాట. ఒక పక్కన ఆ పని నడుస్తుంది, ఇంకొక పక్కనేమో చెప్పాను కదా పైనుంచి బట్టలు తెచ్చినవి కూడా తడిగా ఉన్నాయి మంచుకి అని, ఇంకా ముందర తీగ మీద వేయించాను అనమాట ఆ బట్టలు. ఎండ బాగానే వస్తుంది కదా ఆరిపోతాయి, మళ్ళీ ఆడు పెట్టిలో పెట్టుకోవాలి కదా, మళ్ళీ వాసన వస్తాయి, పిల్లలు మళ్ళీ హాస్టల్కి వెళ్ళాక మళ్ళీ అవి తీసుకుని ఎండేసుకుంటారు, ఇలాంటివి చెయ్యరు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడే ఆరేసేస్తున్నాం అనమాట. అవి పెట్టిలో పెడతాం ఎందుకు, ఇంకా టైం ఉంది కదా ఒక టూ డేస్ అని చెప్పి. ఈరోజు కోడిగుడ్లు టమాటా కూర వండుతున్నాను అనమాట. కోడిగుడ్లు ఆల్రెడీ ఉడకబెట్టేసాను పొద్దున్నే, ఇంకా ఇంగో ఇప్పుడే వేసాను అనమాట కూర పొయ్యి మీద. నానికేమో అట్టు పెట్టేశాను, అట్టు తింటున్నాడు. నేను వచ్చి ఊర్లీల్లో పువ్వులు నింపుతున్నాను అనమాట. నిన్న కడిగాను, నిన్న అసలు ఓపిక లేదని చెప్పాను కదా, ఇంకా ఈరోజు ఉర్లీల్లో పువ్వులు నింపుతున్నాను అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. ఈరోజు కూడా రెండు ఉర్లీల్లోనూ, ఇత్తడి పళ్ళెంలోనూ ఉర్లీలోనూ వేస్తున్నాను అంతే. నా పువ్వులు కూడా లేవు ఇంట్లో. మొన్న శుక్రవారం నాడు ఎందుకో సంతకు కూడా వెళ్ళలేదు, ఆ రోజు కూడా తొమ్మిదింటికి వచ్చినట్టు ఉన్నాను ఇంటికి. శనివారం నాడు కూడా ఆఫీస్కి వెళ్ళాము. ఆదివారం యాక్చువల్గా ఆదివారం కూడా ఆఫీస్కి వెళ్ళాలి, కానీ పాపం నా టీమ్మేట్స్ వెళ్ళారు, సో నేను వెళ్ళలేదు. ఒకవేళ నేను ఎల్లుండి ఉంటే తెచ్చేదాన్ని పువ్వులు. ఇంగో ఊర్లీలు ఎక్కడ ఎక్కడ పెట్టేస్తున్నాను అనమాట. కొన్ని కొన్ని మనకి ప్రశాంతతనివ్వడానికి కూడా నేను ఇంట్లో పనులు చేస్తానండి. హోమ్ ఆర్గనైజేషన్స్ అంటే నాకు భలే ఇష్టము, అలా సర్దుకోవడము, నీట్గా ఉండడము, ఇలాంటివన్నీ. ఇంకా పువ్వులు వేసేసిన తర్వాత మొక్కలకి నీళ్ళు పోయగా చాలా రోజులైంది, మొక్కలు ఒడిలిపోయినట్టు అయిపోయినట్టు ఉందని చెప్పి మొక్కలకి నీళ్ళు పోస్తున్నాను అనమాట. నాకు ఇలాంటివన్నీ కూడా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఆఫీస్లో పని కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసామనుకోండి, ఏంటో అదొక హ్యాపీనెస్. ఇంకా ఇది సాయంత్రం అండి, సాయంత్రం ఆల్మోస్ట్ ఎయిట్ ఫిఫ్టీన్ అయ్యింది. పువ్వులు లేవని చెప్పాను కదా, ఇంకా మట్టి ఉర్లీల్లో పువ్వులు వెయ్యాలి. ఇంగో పువ్వులు కొంటున్నాను అనమాట. లిల్లీ పువ్వులు, గులాబీలు, తెలుపు, అలాగే పసుపు రంగు చామంతులు. గులాబీ పువ్వులు కూడా పింక్ కలర్ గులాబీలే బెస్ట్ అనిపిస్తుంది నాకు. నన్ను చూపించి కక్కో అంటున్నాడు ఆ అబ్బాయి, అందుకని చెప్పేసి పర్టికులర్గా తీసి చూపిస్తాను అని చెప్పి చెప్పాను అనమాట. ఇంగో ఈ దండలు రేపు జనవరి థర్టీ ఫస్ట్ కదా, అందుకని చెప్పేసి సారీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ కదా, గుడికి తీసుకుని వెళ్తారంట, అందుకని చెప్పి పువ్వులు బాగా కడుతున్నారు. ఇది వచ్చేసి టైం ఎయిట్ ట్వంటీ అలా అయి ఉంటుంది. మా ఇంటి దగ్గర ఈ ఆంటీ అయితే చపాతీలు చేస్తారండి, మన ఇంట్లో చేసుకున్నట్టు ఉంటాయి, చాలా బాగా చేస్తారనమాట, చాలా బాగుంటాయి చపాతీలు. వీళ్ళది విజయవాడ, వీళ్ళ కోడలిది మా సైడే అనమాట. సో ఆ ముచ్చట్లు అన్నీ చెప్తూ ఉంటుంది అనమాట ఆ ఆంటీ.
ఇది ఇంకా సాయంత్రం ఇంటికి వచ్చేసాను. అక్కడ చపాతీలు తీసుకొని మా అన్నయ్య కూడా వచ్చాడు. జెప్టోలో బియ్యము అలాగే గోధుమ నూక ఆర్డర్ చేసామన్నమాట. వాళ్ళు న్యూ ఇయర్ గిఫ్ట్గా ఇది ఇచ్చారు. ఇందులో ఏమేమి ఇచ్చారు అనేది చూపిస్తున్నా. చాకోస్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఒక లాలీపాప్, ఇది వచ్చేసి chicken masala, chicken masala trial pack అంట. ఒక పెన్ ఇచ్చారు. ఒక గార్నియర్ది ఫేస్ క్రీమ్ అనుకుంటా, అది నివియా ఫేస్ క్రీమ్ ఒకటి. ఇవన్నీ ట్రైల్ ప్రోడక్ట్స్ అన్నమాట. నివియాది ఒక ప్యాకెట్ ఇచ్చారు. ఇంకా ఏవో కొన్ని గ్రీటింగ్ కార్డ్స్ లాగా పంపించారు. ఇది ఒకటి C vitamin C serum face pack. ఇంకొకటి వచ్చి ఇదేంటి బ్యాండేజ్ ఒకటి ఇచ్చారు. ఇది వచ్చేసి ఆమ్లెట్ సీజనింగ్ అంట. మనకి ఇవి చిల్లీ ఫ్లేక్స్ అలా ఉంటాయి కదా అవన్నమాట. ఒక బ్యాండేజ్ ఒకటి ఒకటి ఇచ్చారనమాట. ఇంకో ఇవి వచ్చేసి గ్రీటింగ్ కార్డ్స్. ఇవేంటో నాకు కూడా అర్థం కాలేదు, వేస్ట్ అనిపించిందిలేండి. అందులో కొన్ని మంచి ప్రోడక్ట్స్ ఏంటి అంటే గార్నియరు, నివియా, ఇంకా బ్యాండేజ్, చాకోసు, పెన్ను ఇవి ఇచ్చారు కదా. ఇవి కొంచెం యూస్ఫుల్ అనిపించింది నాకు. దీపావళికి కూడా తెప్పించాను కదా, అప్పుడు కూడా ఏవో ఇచ్చారు. సో అవి కూడా కొంచెం యూస్ఫుల్గానే అనిపించింది అనమాట. ఈ రెండు తెప్పించారు, రోస్టెడ్ సూజీ రవ్వ అలాగే బాస్మతి రైస్. యాక్చువల్గా బాస్మతి కదా, సారీ, సోనా మసూరి. నేను ఎప్పుడూ ఆన్లైన్లోనే ఆర్డర్ చేస్తున్నా ఈ మధ్యన, especially white rice. Brown rice తింటాం కదా ఇంట్లో, పిల్లలు వచ్చారని వైట్ రైస్ తెప్పిస్తున్నాను అనమాట. ఇంగో నువ్వు తిను అని అంటే నాకు వద్దు అని అంటున్నాను. ఓవర్ యాక్షన్ చేయకు, చిన్నప్పుడు నా అన్నీ దొబ్బి తినేసావు దానివి నువ్వు అని అంటున్నాడు అనమాట మా అన్నయ్య. అందుకని చెప్పేసి నాకు వద్దులే నువ్వే తిను, నాకు వద్దులే నువ్వే తిను అని అంటున్నాను. ఏంటో మేమిద్దరం కూర్చుంటే చిన్నప్పుడు జరిగిన సంగతులన్నీ చెప్పుకుంటాం తెలుసా, అలా ఉంటుంది, బాగుంటుంది కదండి. మోరోవర్ మా ఇంట్లో మా చిన్నప్పుడు ఫొటోస్ ఈగో వెనకాల ఉన్నాయి కదా, అవి చూసుకుని మా అన్నయ్య నాకు ఎంత జుట్టు ఉండేదో కదా బుజ్జి అంటాడనమాట. సో ఎంత జుట్టు ఉన్నా ఇప్పుడు బట్టతల వచ్చింది కదా అదనమాట. ఇంకా ఇంకో తింటావా అంటే నాకేం వద్దులే నువ్వే తిను అని అంటున్నా. చపాతీలు తీసుకొని వచ్చాను కదా, బంగాళదుంప కూర అలాగే పప్పు రెండు తెచ్చాను. నాకు చేయడానికి ఓపిక లేదనమాట, ఆఫీస్లోనే చాలా టయర్డ్ అయిపోతున్నాను. ఇంకా చపాతీలు తింటున్నాం అనమాట. ఆ చపాతీలు అయితే చాలా బాగుంటాయి తెలుసండి. మా అన్నయ్య కూడా అంటున్నాడు ఇంట్లో చేసుకున్న చపాతీలాగా ఉన్నాయి అని చెప్పి. వాళ్ళ పిల్లలు కూడా అక్కడే కూర్చుని తింటారు యాక్చువల్గా. సో నాకైతే జెన్యున్గా అనిపిస్తారు ఆంటీ వాళ్ళు. ఇంకా సాయి టైం మా అన్నయ్య రేపు అంటే థర్టీ ఫస్ట్ పొద్దున్నే ఒక ఈవెంట్కి థౌజండ్ మెంబర్స్కి ఈవెంట్కి ఏదో ఒప్పుకున్నారంట వాళ్ళ ఓనరు. అందుకని చెప్పేసి ఇంక పొద్దున్నే ఏడింటికి వెళ్ళిపోవాలని పదింపో ఆ టైంకి వెళ్ళిపోయాడు అనమాట. ఇంక మేము కూడా పడుకోవడానికి వెళ్ళిపోతున్నాము. టైం ఆల్మోస్ట్ టెన్ థర్టీ అలా అయింది. ఇంకా నాని తలుపులు వేసేయమని వెళ్ళిపోతున్నాం పడుకోవడానికి. వీళ్ళ చిన్నప్పుడైతే తలుపులు వాళ్ళే వేసేసేవాళ్ళు, దుప్పట్లు వాళ్ళే తీసేసేవాళ్ళు, అన్ని పనులు చేసేవాళ్ళు. ఇప్పుడైతే నేను ఏదన్నా చెయ్యి అని చెప్తేనే కానీ చెయ్యట్లేదు. పెద్దోళ్ళు అయిపోయారు కదా వీళ్ళు కూడా, మర్చిపోయారు అన్నీ. నన్ను వీడియో తీయకు, లైట్ కట్టేస్తానని బెదిరిస్తున్నాడు అనమాట. వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మట్టుకి మర్చిపోకండి.